ముందుగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసిన ప్రతి ఒక్క సోదరి సోదరుడికి నమస్కారాలు. అలాగే మమ్మల్ని, మా కుటుంబాన్ని అష్ట కష్టాలు పెట్టి కంటికి కడవడు నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపేదానికి కారణమైన పోలిపోయిన అనిల్ కుమార్ మీద నేను నా వంతుగా నేను పత్రికా ముఖంగా తెలియపరిచేదానికి నాకు తోడ్పడిన పత్రికా మిత్రులకు, మీడియా సోదరులకు అందరికీ తలలు వంచి ఎన్టీ రామారావు సాక్షిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా రెండున్నర సంవత్సరం క్రితం నెల్లూరులో యాభై నాలుగు డివిజన్లో నేను గెలిచాను, నేను మగోణ్ణి అని మీసం మెలేశాడు ఒక పరంబోకు వెధవ అనిల్ కుమార్. ఆడవాళ్ళను కొట్టించినోడివి నువ్వు మగోడివా? ఆడవాళ్ళను దొంగ కేసులు పెట్టించినోడివి నువ్వు మగోడివా? మనిషి ఇక్కడ లేకుండా దొంగ కేసులు పెట్టించిన నువ్వు మగోడివా అని అడుగుతున్నా. మా ఆయన మగోడు రెండున్నర సంవత్సరం క్రితం నిరసన దీక్ష చేపట్టాడు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలి, ఇక్కడ అనిల్ కుమార్ ఓడిపోవాలి, ఇక్కడ పొంగూరు నారాయణ గారు గెలవాలి, అక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండాలని. ఆ రోజే నేను నల్లగుడ్డలు విసర్జిస్తానని చెప్పి గుండుతో మీసాలు లేకుండా నల్లగుడ్డలతో రెండున్నర సంవత్సరం దీక్ష పూనాడు. నువ్వు మొన్ననే చెప్పావు, నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తాను అని. ఎప్పుడు చేస్తావు అనిలో? ఎప్పుడు చేస్తావు? నువ్వు మగాడివైతే ఈరోజే ప్రకటించు అని చెప్పి చెప్తున్నాను. నువ్వు మాట్లాడిన మాటలన్నీ ఉత్తర ప్రగల్భాలు. నేను ఇప్పుడు దానికి కౌంటర్ ఇవ్వాలంటే నువ్వు పిల్లివి, ఇప్పుడు మియా మియా అంటూనే కౌంటింగ్ హాల్ నుంచి పోయావు. కాబట్టి చెప్తున్నా, ప్రతి ఒక్కళ్ళు గమనించాలి. ఆడవాళ్ళని కన్నీళ్ళు పెట్టించిన ఎవడు కానీ ఇక్కడ చరిత్రలో బాగుపడిన దాఖలాలు లేవని తెలియపరుస్తూ మరి ఒకసారి తెలుగుదేశం పార్టీకి గెలుపైన గెలుపుకు కారణమైన ప్రతి ఒక్కరికి నమస్కారం. పొంగూరు నారాయణ గారికి మా ప్రాణం ఉన్నంత వరకు మేము ఆయన వెన్నంటే ఉంటాము, ఆయన కోసమే పనిచేస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాను.
గురు లే అడ్డాలే గురు.
ప్రేమగా రండి అందరూ.
Sairam hospital and I V F centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and I V F centre, Sriharinagar ఏడవ వీధి, ముత్యాలపాలెం, nellore.